అందరికి నమస్తే, నేను మీ GORUKALLU రాజశేఖర్, నర్సరావుపేట నుంచి. రేపు అమరావతికి వెళ్తున్నాను. జాబ్ వచ్చిన పిల్లల కళ్ళల్లో ఆనందం చూడడానికి మాత్రమే. ఎంత సంతోషంగా ఉంది, ఎంత వేడుకగా ఉందంటే వచ్చిన వాళ్ళకు మాత్రమే తెలుసు ఆ అనుభూతి. ఎందుకంటే ఇక్కడ వచ్చిన వాళ్ళు ఎవరు కూడా కష్టపడకుండా రాలేదు. ఏళ్ళకేళ్ళు శ్రమించి తమ ఎన్నో త్యాగాలు చేసి ఎన్ని కష్టాలు ఓర్చుకునో వచ్చింటారు కాబట్టి అంత ఆనందం ఉంది. ఇక్కడ మ్యాటర్ ఏంటంటే వచ్చిన వాళ్ళలో దాదాపుగా చాలామందికి నేను పరిచయం అనమాట. చూస్తేనే అరే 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 ఎక్కడో చూసినామే అనుకుంటారు. అలాగే కొంతమంది అయితే ఏ రాజశేఖర్ సార్ రాజశేఖర్ సార్ మాట్లాడుకుంటారు. ఇది కాదా గెలుపు అంటే? మనం చేయాల్సిన ఒకటే, ఆశావాహ దృక్పథంతో ముందుకెళ్ళడం. ఏదేమైనా సరే రేపు అపాయింట్మెంట్ తీసుకున్నట్టు అందరు కూడా మనస్ఫూర్తిగా కంగ్రాచులేషన్ చెప్దాం. ఎందుకంటే జాబ్ రాని వాళ్ళు కూడా ఒకటి గుర్తుపెట్టుకోండి, మనకు న్యాయం జరగడం అంటే ఇతరులకు అన్యాయం జరగడం కాదు. ప్రతి డిఎస్సి మీద కూడా నిందలు వేస్తూనే ఉంటారు. నా ఉద్దేశం మీకు ఏదైనా అన్యాయం జరిగింటే మీరు అభాండాలు వేస్తారని చెప్పట్లేదు నేనైతే. ఏదైనా మోసం జరిగి ఉంటే, అన్యాయం జరిగి ఉంటే కోర్టుకు వెళ్ళండి, ప్రూవ్ చేయండి. కనీసం మీకు సూపర్ న్యూమరీ పోస్ట్ అయినా క్రియేట్ చేస్తారు తప్పనిచ్చి ఈ ప్రక్రియను కొంతమంది ఆపాలని ప్రయత్నం చేశారు కదా. ఆపాలంటే అన్యాయం జరిగిందని చెప్పి నిజమైన ఆధారం ఉంటే ఎవరైనా ఏం చేస్తారు చెప్పండి, ఫైట్ చేస్తారు. కానీ ఈరోజు ఒక ధర్నా చేసేటువంటి ఓపిక లేదు పిల్లలకి, కోర్టుకు వెళ్ళి పోరాడే ఓపిక లేదు. ఓజీ సినిమాకి వెయ్యి రూపాయలు ఖర్చు పెట్టుకొని సినిమా చూసే ఓపిక ఉంటుంది, కానీ ఒక వెయ్యి రూపాయలు పెట్టి కోర్టుకు వెళ్ళి నిజంగా పోరాడదాం, ఫైట్ చేద్దామనే కోరిక ఎవరికి లేదు. మన డిఎస్సి స్టూడెంట్స్లోనే చాలామంది లా కూడా చేశారు. కనీసం వాళ్ళను పెట్టైనా కోర్టుకు వెళ్ళొచ్చు కదా, అలాంటి ప్రయత్నాలు చేయరు. ఏదేమైనా సరే ఇలాంటి వేడుక సమయంలో ఇలాంటివి మాట్లాడుకోవడం కరెక్ట్ కాదేమో. నిజంగానే పండగ, ఉత్సవం లాంటి పదాలు కూడా సరిపోవేమో. చాలా చాలా హ్యాపీనెస్ కనిపిస్తుంది అందరి కళ్ళల్లో కూడా. రేపు ఇంకా అద్దరిపోద్ది. రేపు సభ నుంచే కాసేపు లైవ్ ఇస్తాను. Okay, thank you so much. This is GORUKALLU Rajasekhar. Jai Hind.